పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి జామున ప్రార్థించే కృపను ప్రభునైనా అయ్యా ఆయుష్ ఆరోగ్యముతో ప్రభునైనా మీరు మమ్మల్ని ప్రేమించి మికిలిగా ప్రభునైనా మమ్మల్ని ప్రభా ఎంతగానమో ప్రభునైనా అయ్యా ఈ దినమంతయు ప్రభునైనా మాకు కరుణించి కాపాడి నాయన, ఎలాంటి అపాయం లేకుండా ప్రభువా అయ్యా నీ రెక్కల చాటున ప్రభువా మరల మమ్మల్ని భద్రపరిచి ప్రభువా ప్రేమించి ఈ రాత్రి జామున ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించినందుకై తండ్రి నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవుడా, ఉన్నత నామము కలిగిన దేవుడా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ కలిగిన దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. త్రిత్వమై ఏకరీత్వై ప్రభునైనా ఒక్కొక్క భాగంగా ప్రభునైనా మాకు ప్రభునైనా మాకు అర్థమవుతూ ప్రభునైనా మాకు ఏ విధంగా అర్థం కావాలో ఆ విధంగా అర్థమవుతూ ప్రభునైనా తండ్రి స్థానంలో మీరు అర్థమవుతున్నారు, కుమారుని స్థానంలో మీరు అర్థమవుతున్నారు, ఆత్మ సంబంధంగా మీరు అర్థమవుతున్నారు ప్రభు. ఇలా అర్థం కావడానికి నీ బిడ్డలకు ప్రతి ప్రతి ఒక్కరికి ప్రభునైనా వారి యొక్క మనసులు ప్రేరేపించండి. ఆశ కలిగి నిన్ను వెతుకుటకు నీ మాటలు యందు ప్రభు నీ వాక్యమందు ప్రభునైనా శ్రద్ధగా ప్రభునైనా వెతికి చదివి ప్రభునైనా ఆ మాటల ప్రకారంగా జీవించి మా హృదయంలో రాసుకుంటే కృపను అనుగ్రహించమని ప్రభునైనా నిన్ను వేడుకుంటున్నాం తండ్రి. మరి ఎందరో ప్రభు చదివిన వాళ్ళు చదవలేకపోతున్నారు ప్రభు, చదువు రాని వాళ్ళు ప్రభు నాయన నేను వెతకలేకపోతున్నారు. చదివిన వాళ్ళు ప్రభు నాయన నీ వాక్యాన్ని చదివి ప్రభు నాయన వాటి యందు గ్రహించి విశ్వాసముంచి ప్రభునైనా నీ మాటల చొప్పున ప్రకారంగా జీవించి వెదుగుటకు సహాయం చేయండి తండ్రి. చదువులేని వారు ప్రభునైనా నీ మాటలు ప్రభు వినుటకు తండ్రి ప్రార్థించుటకు, వేకోజామున లేచి ప్రార్థించుటకు, రాత్రి జామున వారి యొక్క ప్రతి సమయంలో ప్రార్థించుటకు ప్రభునైనా ప్రార్థన ద్వారా ప్రభు నిన్న నిన్ను వెతుకుటకు ప్రేమించుటకు సహాయం చేయండి ప్రభువా. చదువు లేని వారు ప్రభువా నీ సేవకులు ఏ బోధ అయితే ప్రభునైనా వాక్యానుసారుగా లేకపోతే నీ నీ యొక్క గుణాతిశయములు వివరిస్తుంటే ఆ గుణాతిశయములు ఒక్కొక్క ప్రేమని ప్రభువ వింటూ వాటి ప్రకారంగా జీవించే కృపని అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి. చదివిన వారికి కూడా ప్రభునైనా బైబిల్ చదువుతూ ప్రార్థించి దినం దినం అభివృద్ధిలో ఆత్మీయంగా వెదుగుటకు సహాయం చేయండి. అవును తండ్రి, మేమందరం ప్రార్థించేవారిగా ప్రభునైనా మీరు మాకు సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరి కొరకు ప్రభునైనా ప్రార్థన చేసే ధన్యత ప్రభునైనా మాకు దయచేయండి ప్రభు. ఈ లోకంలో ఎందరో ప్రభునైనా కష్టాలతో బాధలతో ప్రభువా ఎన్నో సమస్యలతోటి ఉంటున్నారు తండ్రి. నీ బిడ్డలు ప్రభునైనా నిన్ను ఎరిగిన బిడ్డలు, నిన్ను తెలిసిన బిడ్డలు తండ్రి ప్రార్థించలేక ప్రభునైనా వారు మౌనంగా ఉంటే దయతో క్షమించి వారు ప్రార్థన చేసేవారిగా వారిని ప్రభువా నిలబెట్టి నీ సన్నిధిలో ఎందరైతే సమస్యలతోటి ఉంటున్నారో ఈ లోకంలో ప్రభు వారందరి సమస్యల కొరకు ప్రభునైనా ప్రార్థన చేసే ధన్యత నీ పిల్లలకు దయచేయమని కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి. మేము ఎవరిని నమ్మినా ఫలితం లేదు, లాభం లేదు. ఎవరిని మేము ప్రభువ అర్థించినా మొరపెట్టినా మాకు లాభం లేదు గనక తండ్రి, మాకు ఒక ధన్యత లేదు గనక వాళ్ళు మాకు మేలు చేసేవాళ్ళు కాదు, వాళ్ళు మాకు ఇంకా కీడు చేసేవారే కానీ మా పట్ల ఏమాత్రం వాళ్ళు కార్యం జరిగించారు తండ్రి.
నిన్నే మొరపెట్టగలుగుతున్నాం, నీకే ప్రార్థిస్తున్నాం. ప్రభువా, మీరు సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభు. ఎందరైతే సమస్యలతోటి ఈ లోకంలో ఉంటున్నారో నీ బిడ్డలు, నిన్ను ఎరిగిన బిడ్డలు కావచ్చు ప్రభా, నిన్ను ఎరగని వాళ్ళు కావచ్చు, నిన్ను తెలవనోళ్ళు కావచ్చు ప్రభా, ప్రార్థన సహాయములు ఎంతోమంది అడుగుతున్నారు తండ్రి, నిన్ను వెతుకుతున్నారు ప్రభా, నీ సేవకులని ప్రార్థించమని వేడుకుంటున్నారు తండ్రి. అటువంటి వారందరి కొరకు ప్రభునైనా ఈ దినాన ప్రభునైనా వారిని బాగుపరచమని, వారి పట్ల నీ కార్యం చేయమని ప్రభునైనా తండ్రి, ఏ సమస్యలతోటైతే, ఏ బాధలతోటైతే, ఏ వ్యాధులతోటైతే, ఏ యొక్క ప్రభునైనా ఒక్కొక్క ప్రభునైనా నిండుగా ప్రభు సమస్యల ద్వారా మునిగిపోతున్నాం వారందరి కొరకు ప్రభు ప్రార్థిస్తున్నా. వారిని అందరినీ సంపూర్ణంగా ప్రభునైనా శాంతి, మనశ్శాంతి, వారి యొక్క ప్రభునైనా రోగాలు, వారి యొక్క సమస్యలు ప్రతి ఒక్కటి ప్రభునైనా యేసు నామంలో తొలగిపోయి మనశ్శాంతి కలగజేసి, ప్రయాస భారము మోచుకొనుచున్న జనులారా, సమస్త జనులారా నా యొద్దకు రాండి, మీ భారము నేను తీసేస్తాను, మీకు నెమ్మది మనశ్శాంతి కలగజేస్తానని నీ వాక్యం సెలవిచ్చినట్టుగానే ప్రభువా నాయన సమస్త జనులు ప్రభువా నిన్ను అర్థిస్తున్నా, ఎందరైతే నిన్ను అర్థిస్తున్నారో వారి యొక్క భారాలన్నీ తీసేసే దేవుడవని ప్రభు నాయన మేము నమ్ముచు విశ్వసిస్తూ వారి పట్ల గొప్ప కార్యం జరిగించండి. చదువు విషయంలో గొప్ప కార్యం జరిగించండి. స్టూడెంట్ల ద్వారా కానీ, పనుల ద్వారా కానీ, తండ్రి ఉద్యోగస్తులలో కానీ, ఉద్యోగాలు లేని వారి వారు కానీ, ఉద్యోగాలు ప్రభునైనా మరి పొందుకొని కూడా బహు జాగ్రత్తగా ప్రభునైనా దాన్ని కాపాడుకుంటూ ఉద్యోగాలకు లోబడి ప్రభు జాగ్రత్తగా ఉద్యోగం చేయుటకు ఎవరెవరి ఏ పనులైతే ఉంటున్నారో అందరు ప్రభునైనా ఈ లోకంలో నీ బిడ్డలే, నీ పిల్లలే, అందరూ బాగుండాలని తండ్రి మనస్ఫూర్తిగా ప్రభునైనా మేము కాదు మాకంటే ప్రభునైనా ఎన్నో రెట్లుగా ప్రభునైనా మీరు కోరుకుంటున్న దేవుడు, కోట్ల రెట్లింపుతోటి నీ పిల్లలు బాగుండాలి మీరు కోరుకుంటున్న గొప్ప తండ్రివి, గొప్ప దేవుడవు ప్రభువా. ఈ లోకం అంతా ఏ విధంగా అయితే ప్రేమిస్తున్నారో ప్రభా అదే ప్రేమ ద్వారా నీ పిల్లలందరి ప్రభు సమస్యలన్నీ ప్రభా తీర్చి ప్రతి ఒక్కరి హృదయములో నీ వాక్యం ఆత్మీయ ఫలాలు ఫలించే కృప, నీ మాటలు ప్రభునైనా అవన్నీ మా హృదయంలో ఫలింపజేసే అలాంటి ధన్యత, అలాంటి కృపలో మమ్మల్ని నీ ప్రేమ ద్వారా భద్రపరచమని తండ్రి ఎందరి కొరకైతే ఈ రాత్రి జామున ప్రార్థిస్తున్నారో వారందరి సమస్యలు యేసు నామంలో తొలగిపోనుగాక. మంచి ఆరోగ్యము, మంచి ప్రభునైనా నిన్ను ఎరిగి గుర్తించి నీ చిత్తం చేసే ధన్యత, ప్రార్థన ఎందరైతే ప్రార్థన జీవితం లేని వారు ఉంటున్నారో వారందరికీ ప్రార్థన చేసే ధన్యత, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేసే ధన్యత ప్రభు అలాంటి కృప అనుగ్రహించమని తండ్రి రాత్రి జామున ఈ ప్రార్థన మీరు వింటున్నారని వింటున్నారని మా మధ్యలో మీరు ఉన్నారని, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఉంటున్నారో వారి మధ్యలో నేను ఉన్నానని సెలవిచ్చిన దేవుడవు తండ్రి. గుంపులు కాదు, కోట్ల మంది కాదు, వారి మధ్యలో ఉంటున్నప్పుడు కూడా ఇద్దరు ముగ్గురున్నా నా నామాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నా నేను వారి మధ్యలో కూడా ఉంటానని సెలవిచ్చిన దేవుడు. నేను ఒంటరి ఉన్నా నేను విడువను ఎడబాయనన్న దేవుడవు తండ్రి. ఎన్ని సమయంలో అన్ని సమయంలో ఒక్కరినైనా సరే ఉన్నప్పుడు కూడా, నేను ఒక్కనున్నప్పుడు కూడా నా తోటి ఉంటున్న దేవుడవని నమ్ముచు, నా ప్రార్థన వింటున్న దేవుడవని నమ్ముచు విశ్వసిస్తూ మీరే ఘనత మహిమ ప్రభావములు ఈ ప్రార్థన ద్వారా నీకే మహిమ చెల్లిస్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ కలిగిన దేవ మాకు న్యాయం చేస్తారని నమ్మి విశ్వసిస్తూ మా ప్రభువైన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.